మంత్రి శ్రీ నారా లోకేష్ గారు, ఆయన IT శాఖ కూడా చూస్తున్నారు. అదే కాన్సెప్ట్తోని ముఖ్యంగా ఆయన ఎప్పుడైతే యువగళం అని ప్రజా ప్రజల వద్దకు వెళ్ళి పాదయాత్ర చేశారో మూడు వం మూడు వేల ఒక వందల ఇరవై మూడు కిలోమీటర్లు నడిచారు. నడిచినప్పుడు ప్రజల దగ్గర మనం నడుస్తూ ఉన్నప్పుడు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు చాలామంది యువకులు, వృద్ధులు, స్త్రీలు అతని అతనికి వాళ్ళ ఆవేదనలు వ్యక్తం చేశారు. ఎందుకు మాకేమైనా సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, పెన్షన్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏది కావాలన్నా మన చెప్పులు అరిగేటట్టు ప్రజా పబ్లిక్ ఆఫీసెస్ చుట్టూ మేము తిరగాల, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూరు అంత కష్టపడాలా అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఆయన కూడా ఒక ఆలోచన వచ్చింది, ఈ రోజుల్లో టెక్నాలజీ.